Welcome to Rajaneethi. నిన్న రాజ్యసభలో విజయసాయిరెడ్డి గారు రెండు అంశాలను ప్రస్తావించారండి. ఆ రెంట్లో కూడా ఒకటి చాలా తీవ్రమైన మాటలు మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి, అట్లాగే తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సిన విద్యుత్ బకాయిల గురించి ఆయన రాజ్యసభలో మాట్లాడారు. ఆయన రాజ్యసభకి సీనియర్ అయినప్పటికీ, రెండోసారి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పటికీ ఆయన భాష, ఆయన ప్రవర్తనలో ఏమాత్రం హోందాతనం ఉండదు. నేలబారుగానే మాట్లాడుతూ ఉంటాడు. అలానే నిన్న హౌస్లో కూడా మాట్లాడారు. కాకపోతే దురదృష్టం ఏంటంటే అంత తీవ్రమైన వ్యాఖ్యలు చేసినప్పటికీ కూడా ఏ మీడియాలో కూడా, ఏ పేపర్లో కూడా దాన్ని పెద్దగా ఎవరూ హైలైట్ చేయలేదు. మొదటి విషయం ఏంటంటే తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి ఏడు వేల ఏడు వందల కోట్లు విద్యుత్ బకాయిలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత విభజన చట్టం ప్రకారం రెండు వేల పదిహేడు వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కరెంటు, మిగులు కరెంటు ఏదైతే ఆంధ్ర దగ్గర ఉందో దాన్ని తెలంగాణకి అమ్మింది. దాని తాలూకా డబ్బులు తెలంగాణ ఇవ్వలేదు. ఇది ఒకటి నెంబర్ వన్. ఇది కరెక్టే. పదేళ్ల పాటు తెలంగాణ సీఎంగా కేసీఆర్ ఉన్నారు. తెలంగాణ సీఎం కేసీఆర్ ఏలుకేస్తే కాలికి, కాలికేస్తే ఏలికి అన్నట్టుగా ఆ డబ్బుల విషయంలో పేచి పెట్టాడు, మడత పేచి పెట్టాడు. ఇవ్వనన్నాడు డైరెక్ట్గా, మాకు ఇంకా ఏపీ నుంచి చాలా రావాలి, అవన్నీ వచ్చాక దీని సంగతి చూద్దాం అన్నట్టు మాట్లాడారు ఆ రోజున. ఆ తర్వాత ఏది పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో, పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu గారు ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు మంచి స్నేహ సంబంధాలు నెలకొల్పుకున్నారు కేసీఆర్ గారితో. ఇద్దరు ఒకరిళ్ళకి ఒకరు వెళ్ళారు, భోజనాలు చేసుకున్నారు, ఒకరినొకరు పొగుడుకున్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ మ్యాగ్నానిమస్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎరగదీసి మాట్లాడాడు. కానీ బకాయిల విషయాలు ఎత్తల. ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మిత్రుడు పక్క రాష్ట్రంలో ఆప్తమిత్రుడు ఉన్నాడు కేసీఆర్. కేసీఆర్ దగ్గర నుంచి ఈ వీళ్ళు చెప్తున్న ఏడు వేల కోట్లు వీళ్ళు వసూలు చేసుకోలేకపోయారు. వీళ్ళు అసలు ఆ విషయాన్ని ప్రస్తావించలేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి chandrababu naidu బకాయిల విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలకు హాని చేస్తున్నాడని చెప్పి మాట్లాడతాడండి ఇతను. ఈయనకి తెలంగాణ నుంచి రావాల్సిన ఏడు వేల కోట్ల బకాయిల కంటే రేవంత్ రెడ్డితో స్నేహమే ముఖ్యమైందని కూడా మాట్లాడాడు నిన్న రాజ్యసభలో. అంటే వీళ్ళిద్దరూ స్నేహితులు, మంచి స్నేహితులు అనే దాన్ని కూడా ఎంచి చూపించడం అన్నమాట. మీ స్నేహితుడు ఉన్నప్పుడు మీరు ఎందుకు వసూలు చేసి చేయలేకపోయారు? ఐదేళ్ళు ఉన్నారు కదా, మరి chandrababu naidu గారు వచ్చి రెండు మూడు నెలలు కూడా కాలేదు, వసూలు చేయాలంటే ఎట్లా వసూలు అవుతాయి? దానికి చాలా పేచీలు ఉన్నాయి. ఇది చాలా సెంటిమెంట్తో ముడిపడిన అంశం అయిపోయింది ఇప్పుడు.
కాబట్టి ప్రజలను తప్పుదోవ పట్టించడం అనమాట, ప్రజలను రెచ్చగొట్టడం. chandrababu రేవంత్ రెడ్డితో స్నేహానికి ప్రాధాన్యత ఇస్తాడు కానీ రాష్ట్రానికి ఇవ్వడు, రాష్ట్రానికి రావాల్సిన డబ్బుల విషయంలో ఆయన నిర్లక్ష్యం వహిస్తున్నాడు అన్నట్టుగా మాట్లాడాడు ఈయన. వీళ్ళు ఐదేళ్ళు చేసింది మర్చిపోయారు. వీళ్ళు ఐదేళ్ళు అంతకంటే దారుణంగా బిహేవ్ చేశారు. కేసీఆర్ని ఏనాడు అడగలేదు బకాయిల గురించి, కేసీఆర్ని ఏనాడు ఇబ్బంది పెట్టలేదు. పైగా ఇద్దరు ఇంతకంటే బ్రహ్మాండంగా భోజనాలు పెట్టుకున్నారు, స్నేహాలు చేశారు. ఇది point number one. Point number two ఏం మాట్లాడారంటే, నేను దీని గురించే చెప్పాలనుకుంటున్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతల మీద ఆందోళన వ్యక్తం చేశాయండి. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు ఆందోళనకరంగా అయితే లేవు. వీళ్ళు చెప్తున్న అబద్ధాలు నిజంగా chandrababu naidu గారు మరి ఎందుకు ఊరుకుంటున్నారో తెలియదు. రెండోసారి కూడా ఒకసారి నిర్లక్ష్యం చేశాడు, ఫలితం అనుభవించాడు. మళ్ళీ ఇప్పుడు కూడా వాళ్ళు తప్పుడు ఆరోపణలు చేస్తూ తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటే ఆరోపణలు చేస్తున్న వ్యక్తుల మీద, ప్రచారాలు చేస్తున్న మీడియా మాధ్యమాల మీద కేసులు పెట్టడంలా వదిలేస్తున్నాడు. వదిలేస్తే ఏమైందంటే జనం అదే నిజమని నమ్ముతారు, రేపు మళ్ళీ ఎన్నికల్లో సున్నం పెడతారు. కాబట్టి ఇప్పటికైనా ఆయన కళ్ళు తెరవాలని ఈ వీడియో ముఖంగా కోరుతున్నా. ఎందుకంటే లేకపోతే నష్టం జరిగిద్ది, రాష్ట్రానికి నష్టం జరిగింది. సరే, తెలుగుదేశానికి జరిగితే ఏంటి, లేకపోతే ఇంకో పార్టీకి జరిగితే ఏంటి అని కాదు, ఆంధ్రప్రదేశ్ నష్టపోద్ది. chandrababu naidu గారు లేకపోతే ఆంధ్రప్రదేశ్ నష్టపోద్ది, అధికారంలో లేకపోతే. కాబట్టి అధికారం నాలుగు కాలాల పాటు ఉండాలి, రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్ళాలి అంటే వీళ్ళ తప్పుడు ప్రచారాలని ఎక్కడికక్కడ అరికట్టాలి. నిన్న రాజ్యసభలో ఆయన ఏమంటాడంటే, విజయసాయిరెడ్డి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి దారుణంగా తయారైంది, ముఠాలు రెచ్చిపోతున్నాయి, చెలరేగిపోతున్నాయి, హత్యలు, దాడులు, హింసాత్మక ఘటనలతో ఆంధ్రప్రదేశ్ అట్టుడికిపోతుంది, ప్రతిపక్ష కార్యకర్తలు, ప్రతిపక్ష నాయకుల మీద ప్రతీకారం తీర్చుకుంటున్నారని ఆయన ఆందోళన వ్యక్తం చేశాడు. ఇదంతా కూడా ఎలా ఉందంటే రష్యాలో వాగ్నర్ గ్రూప్ తరహాలో ఉంది. రష్యాలో వాగ్నర్ గ్రూప్ అని ఒక ప్రైవేట్ మిలిటరీ ఉంటుంది. ఆ గ్రూప్ తరహాలో వీళ్ళు అరాచకం చేస్తున్నారు. ఆ వాగ్నర్ గ్రూప్ అధినేతకు ఎదురైన శిక్షే ఇక్కడ ఆంధ్రాలో గొడవలు చేస్తున్న గ్రూపు నాయకుడు కూడా అదే శిక్ష పడుతుందని నేను భావిస్తున్నాను అని మాట్లాడాడండి విజయసాయిరెడ్డి. వాగ్నర్ గ్రూప్ గురించి చెప్పాలి ఇక్కడ, ఎందుకంటే దానితో పోల్చాడు ఇక్కడ ప్రభుత్వాన్ని, chandrababu naidu గారిని, తెలుగుదేశం పార్టీని. వాగ్నర్ గ్రూప్ అనేది రష్యాలో ఒక కిరాయి మోక, ఒక ప్రైవేట్ మిలిటరీ గ్రూపు, రష్యా ప్రభుత్వ సహకారంతో నడుస్తున్న ఒక ప్రైవేట్ మిలిటరీ గ్రూపు. దాని అధినేత ప్రిగోజిన్. ఇతను ఏంటంటే పుతిన్కి చాలా సన్నిహితుడు. రష్యా పేరుకే ప్రజాస్వామ్య దేశం అయినప్పటికీ పుతిన్ దాన్ని ఎప్పుడో నియంతృత్వంగా మార్చేశాడు. అక్కడ పుతిన్కి తెలియకుండా, పుతిన్ కనుసైగ లేకుండా అక్కడ ఏది కదలదు, జరగదు. సో అలాంటి పుతిన్ సహకారంతో ఈ ప్రైవేట్ మిలిటరీ గ్రూపు రెచ్చిపోతూ ఉంటుంది. దాదాపు అంటే జైళ్ళ నుంచి విడుదలైన ఖైదీలు, తర్వాత మాజీ సైనికులు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా చేర్చుకొని ప్రపంచంలో వివిధ దేశాల్లో రష్యా తరపున ఆ గ్రూప్ పనిచేస్తూ ఉంటుంది. దాదాపు యాభై అరవై వేల మంది ఉన్నారు ఇందులో సైనికులు. వీళ్ళు ఉక్రెయిన్ యుద్ధంలో తొలి దశలో వీళ్ళే కీలకంగా వ్యవహరించారు. ఉక్రెయిన్ మీద దాడికి వెళ్ళిందంతా కూడా ఈ గ్రూపే. ఆ తర్వాత సిరియాలో రష్యా తరపున ఫైట్ చేస్తే చేశారు కొంతకాలం పాటు. ఆ తర్వాత ఆఫ్రికా దేశాల్లో ఫైట్ చేస్తూ ఉంటారు. ఇది కిరాయి మోక అనమాట, డబ్బులు తీసుకొని చేస్తూ ఉంటారు. ఈ వాగ్నర్ గ్రూప్ ఏదైతే ఉందో దీని అధినేత ప్రిగోజిన్ మొత్తానికి ఏం జరిగిందో తెలియదు కానీ రెండు వేల ఇరవై మూడులో పుతిన్కి దూరం అయ్యాడు. పుతిన్కి దూరం అయినప్పుడు ఆయన మొత్తం అంటే ఈ ఉక్రెయిన్ యుద్ధమే బూటకం, ఉక్రెయిన్ యుద్ధానికి పుతిన్ చెప్తున్న కారణాలు, రష్యా ప్రభుత్వం చెప్తున్న కారణాలన్నీ కూడా తప్పుడు అబద్ధపు కారణాలని చెప్పి ఆయన ధ్వజం ఎత్తాడు. ధ్వజం ఎత్తి యుద్ధం నుంచి వాళ్ళ సైనికులందరినీ కూడా వెనక్కి పిలిపించాడు. వెనక్కి పిలిపించడమే కాకుండా ఆ సైనికులతో మాస్కో వైపుకి వెళ్ళిపోయాడు. ఆయన దళాలన్నింటినీ కూడా రష్యా సరిహద్దులు క్రాస్ చేయించి రష్యా రష్యా రాజధాని మాస్కో వైపు దళాలని నడిపించాడు ఆయన. దీంతో ఒకసారిగా కంగారు నెలకొంది, ఏమవుతుంది రష్యాలో అనే పరిస్థితి కూడా ఏర్పడింది. అలాంటి సమయంలో, అలాంటి ఉద్రిక్త సమయంలో బెలారస్ అధ్యక్షుడు రంగంలోకి దిగాడు. ఆయన పేరు ఏదో ఉంది, లబుషెంకోనో ఏదో సమ్ పేరు. ఆయన ఆయన పుతిన్కి చాలా దగ్గరగా దగ్గరవాడు, కావాల్సినవాడు, మంచి మిత్రుడు. ఆయన మధ్యవర్తిత్వం చేశాడు. మధ్యవర్తిత్వం చేసి ఇద్దరికి రాజీ చేశారు. ప్రిగోజిన్కును పుతిన్కి రాజీ చేశారు. ఇతను రాజీ పడ్డాడు, అక్కడే దెబ్బ అయిపోయాడు. ఆ తర్వాత పది రోజులకి విమాన ప్రమాదంలో చనిపోయాడు. ఆయన మరణం అనుమానాస్పద మరణం అని పశ్చిమ దేశాలు భావిస్తూ ఉంటాయి. దీని వెనకాల కుట్ర ఉందని కూడా చెప్తూ ఉంటారు పశ్చిమ దేశాల వార్తా సంస్థలన్నీ కూడా చెప్తూ ఉంటాయి. యథావిధిగా రష్యా దాన్ని కొట్టిపారేసింది. ఇక్కడ విషయం సరే, అతను ఎట్లా పోయాడు అనేది అంటే అనేదానికంటే కూడా ప్రిగోజిన్కి ఎదురైన శిక్షే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu గారికి కూడా ఎదురవుతుంది అని నేను భావిస్తున్నానని చెప్పి ఈయన మాట్లాడాడండి. అది చాలా దారుణమైన మాట. ఒక రాజ్యసభ సభ్యుడు మాట్లాడాల్సింది కాదు. ఒక రాజ్యసభ సభ్యుడే కాదు, ఎవరు మాట్లాడినా కానీ ఒక నాయకుడు చనిపోయిన ఒక ఆయన చనిపోతాడు, ఇంకొక ఆయనకు కూడా ఇదే గడి పట్టాలని నేను కోరుకుంటున్నాను అంటే ఇతను చనిపోవాలని నువ్వు కోరుకుంటున్నావు అనమాట. అంటే ఇతని ఆలోచన ఎంత వికృతంగా ఉందో, ఇతను ఈ పార్టీ ఆలోచనలు ఎంత వికృతంగా ఉంటాయనటానికి ఇది ఒక నిదర్శనం. ఈ పార్టీ అధినేత ఒక పాలెగాడు. ఈ పార్టీ అధినేత తాత పోలికలు పుణికిపుచ్చుకున్నాడు, భౌతికంగానే కాదు ఆలోచనల పరంగా కూడా. రాజారెడ్డి అంత అరాచకం చేశాడో, జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు అంత అరాచకం చేశాడు, అంతకు మించిన అరాచకం చేశాడు. వీళ్ళు ఇవాళ ఎలా మాట్లాడుతున్నారంటే ఒక అఖండ మెజారిటీతో గెలిచిన ఒక ముఖ్యమంత్రిని ఆయన చావును వీళ్ళు కోరుకుంటున్నట్టుగా ఉన్నారు. ఈ విజయసాయిరెడ్డి మాటలు, దీనికి సంబంధించిన వీడియో నేను చూస్తున్నాను, చెక్ చేస్తాను, దొరికితే ఆ వీడియో కూడా దీంతో పాటు ప్లే చేస్తాను.
The Honorable Chief Minister of Andhra Pradesh had made some adverse comments in Andhra Assembly.
In response to that, I would like to say that there has been a takeover in view of the killings. In view of the killings in Andhra Pradesh, there has been a takeover of less sophisticated version of Wagner Group in Andhra Pradesh. You are aware of Wagner Group. Who are the people hired to commit the violence, including killing? They follow their leader without question and follow a principle, no pity, with commitment of violence, with committing violence. I am sure, I am sure whoever is involved in this type of activities will meet the same fate as the boss of Wagner Group.
ఇదండి వీడియో, రాజ్యసభలో ఆయన మాట్లాడిన వీడియో, ఆయన మాట్లాడిన మాటలు. ఆయన ఏమంటారు? Whoever involved in all these incidents, వాళ్ళు వాగ్నర్ గ్రూప్ అధినేత ప్రిగోజిన్కి పట్టిన గతే వాళ్ళకు పడుతుందని చెప్పి చివరిలో ముగించారు. కానీ ప్రసంగం ముందు మొదలుపెట్టేటప్పుడు ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu గారి ఆధ్వర్యంలో హింసాకాండ నడుస్తూ ఉందని మొదలుపెట్టి చివరిలో ఆయన పేరు పెట్టకుండా ఏదో తెలివిగా చెప్పాను అనుకున్నాడు అనమాట. అంటే సాక్షాత్తు ఒక పెద్దల సభలో, రాజ్యసభలో ఒక ముఖ్యమంత్రి చావును కోరుకున్నాడు ఈ విజయసాయిరెడ్డి. అంటే వీళ్ళ రాజకీయాలు ఎంత పరాకాష్ఠకు వెళ్తాయో, వీళ్ళు ఎంతకైనా తెగిస్తారంటానికి నిదర్శనం. ఈ హత్యల మీద పుట్టిన పార్టీ ఇది. ఈ పార్టీయే, ఈ పార్టీ పుట్టుకే హత్యలు, ఎదుటోళ్ళ మీద ఆరోపణలు చేసి ఆ హత్య ఆరోపణలు చేయటం, సానుభూతి తెచ్చుకోవటం, గెలుపొందటం, ప్రజలను తప్పుదోవ పట్టించటం, పదే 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 అదే పనిలో ఉన్నారు. ఇలాంటి వాళ్ళని రాజకీయానికే కాదు సమాజానికి కూడా దూరం పెట్టకపోతే ఆ సమాజానికే ప్రమాదం, ఆ సమాజ మనుగడకి, ఆ సమాజ పురోభివృద్ధికి కూడా ప్రమాదం.
Like, share and subscribe to Rajaneethi channel.